మనకి చేయగల గట్స్ ఉండాలి. ఒక ఎమ్మెల్యేకి గట్స్ ఉండాలి, నా మీద ఉండాలి. ఇప్పుడు దాకా మన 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 నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఒక్క కంటే రూపాయి కూడా సంపాదించలేదు. సత్యవేడులో నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను. కనీసం ఒక బైపాస్ అవుట్లెట్ బైపాస్ అవుట్లెట్లో బైపాస్ చేసుకుని పోలేని పరిస్థితి. అక్కడ చిరు వ్యాపారస్తులు కన్నా అంగళ్ళు ఉన్నాయి, లోపల ఉన్నాయి. ట్రక్కులు చుట్టూ ఒకటి ఈరోజు ఒక సిలిండరు
ఓకే.
బాబు, నేను సత్యవేడు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈరోజు నేను పోటీ చేయబోతున్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నాకు అవకాశం కల్పించినట్టే అవకాశం కల్పించినటువంటి మా అక్క షర్మిలక్క గారికి, అధిష్టానం కేంద్ర అధిష్టానం రాహుల్ గాంధీ గారికి నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అది మాత్రమే కాదు, ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా, నా కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు సత్యవేడులో లేనే లేదన్న వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా అందరికీ బుద్ధి వచ్చేలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేయబోతా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ లీడర్లు పనిచేయబోతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఉన్నటువంటి నాయకులు అంటే ఏంటో ఈ ఎలక్షన్లో చూపించబోతున్నారు.
నేను అందరికీ కూడా నేను ఒకటి గర్వంగా చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ లీడర్లు కానీ చేతగాని దద్దమ్మలు కాదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటిదాకా పది సంవత్సరాలు ఏదో చిన్న చిన్న పార్టీలు వచ్చినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీని ఎవరు కూడా ఏమీ చేయలేరని సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు నేను మీడియా ముఖంగా కానీ ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీని మాకు ఈరోజు లోకల్ అభ్యర్థిని అవకాశం కల్పించినటువంటి కాంగ్రెస్ పార్టీకి లోకల్గా మేమందరం కలిసి వేరే పార్టీలకి బుద్ధి చెప్పే రోజు వచ్చిందని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మేము ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే సత్యవేడు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, తెలుగుదేశం పార్టీ ఉంది. ఏమయ్యా, కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం మంచి, దాంట్లో దొంగ అంటే తెలుగుదేశం పార్టీలో మంచోళ్ళు అయిపోతారా? ఓకే, మేము మీరు మంచోళ్ళని ఇచ్చారు, మాకు ఏ ఒక్క మంచి చేశారని చెప్పేసి చెప్పమని చెప్పండి. ఎంతమందికి ఉద్యోగాలు తీర్చారు, ఎన్ని రోడ్లు వేశారు, ఎంతమందికి ట్యాంక్ వాటర్ ట్యాంకులు కట్టించారు, ఎన్ని గ్రామాలకి పైప్ లైన్లు వేశారు, ఎన్ని గ్రామాలకి గ్రామాలకి డ్రైనేజీలు కట్టించారు, ఎన్ని గ్రామాల రోడ్లు తెగిపోతే ఏ ఒక్కరైనా ఏ గ్రామానికి మంచి చేశారని చెప్పి దాదాపు ఈ రోజు ఉన్నటువంటి మొన్న ఉన్నటువంటి ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇప్పుడు ఆయనే మళ్ళీ తెలుగుదేశానికి వచ్చి మంచి చేస్తానంటున్నాడు. చాలా సంతోషం. నీవు మొన్నటిదాకా చేయనటువంటి నీవు ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చినంత మాత్రాన ఆయన ఏం మంచి చేస్తాడో ప్రజలే తెలుసుకు తెలుసుకోవాలని నేను మనం చేసుకుంటా ఉన్నాను. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చినాడు బిడ్డలకు అనేసి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దాదాపు ఇక్కడ ఎవ్వరు క్యాండిడేట్లే లేనట్టుగా, ఇక్కడ అందరూ చదువుకొని బిడ్డలే లేనట్టుగా, యువతి యువకులు ఎవరు లేనట్టుగా, లేకపోతే జ్ఞానులు ఎవరు లేనట్టుగా ఇక్కడ అవమానపరిచి సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి వారందరూ అవమానపరిచి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఖండించదగినటువంటి నిర్ణయంగా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు ఏమయ్యా, మాకు బయట నుంచి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి మా పైన రుద్దుతున్నారే, వాళ్ళు నిజాయితీగా పనిచేస్తున్నారని మీరు చూస్తున్నారా? వాళ్ళు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా? వాళ్ళు మోసం చేసి గ్రావుల మాఫియా, ఇసుక మాఫియా, మెటల్ మాఫియా, ఈ విధంగా ప్రతి ఒక్కరి దగ్గర లంచాలు తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గర రౌడీజం చేసి భూ కబ్జాలు చేసి సంపాదించుకుంటున్నారే, వాళ్ళకి ఏమైపోతుంది? నష్టపోయేది మేము. సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి మేము నష్టపోతున్నాం, సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి బిడ్డలు నష్టపోతున్నారు. ఏ ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం తీసేయలేని పరిస్థితి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నా యొక్క సేవలను ఉద్దేశించి నాకు అవకాశం కల్పించింది. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ నాకు అవకాశం కల్పించినందుకు నేను చిన్న నేను మనస్ఫూర్తిగా మళ్ళీ కూడా మా షర్మిలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు అది మాత్రమే కాదు, మా షర్మిలక్క ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో ఖచ్చితంగా తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగులోనే మా షర్మిలక్క సీఎం అవుతుందని నేను మనస్ఫూర్తిగా మేమందరం కూడా చెప్తున్నాం. మేమందరం కష్టపడి సత్యవేడు నియోజకవర్గాన్ని షర్మిలక్కకి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. అది మాత్రమే కాదు, ఇంకొక మాట చెప్తున్నాను ప్రజలందరికీ, సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక మాట చెప్తున్నాను. దయచేసి మీరు ఆలోచించండి, మీరు ఎవరు మంచోళ్ళో వాళ్ళకి ఓట్లు వేయండి. మందుకి మందుకు ఓట్లు వేయబాకండి, వెయ్యి రూపాయలకి ఓట్లు వేయబాకండి, రెండు వేలు తీసుకుని ఓట్లు వేయబాకండి. ఎవరు మంచోడో, కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పిన మాట తప్పకుండా పాటించే పార్టీ, సహాయం చేసే పార్టీని తెలుసుకొని హస్తం గుర్తుని ఆదరించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా తెలియజేస్తున్నాను.
మన బాలగురు బాబుకి మన అధిష్టానం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినందుకు చాలా గర్వపడుతున్నాను. మన లోకల్ కాబట్టి మన ఎం మన బాలగురు బాబు అధిష్టానం మన ఇచ్చినందుకు మన షర్మిల మేడం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. కాబట్టి మన బాలగురు బాబు లోకల్ కాబట్టి ప్రతి ఒక్కడు ప్రతి వర్గం కూడా ఓట్లు వేసి గెలిపించాలనేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా ఈ ప్రభు మన కాంగ్రెస్ ప్రభుత్వం మన బాలగురు బాబుకి ఒక అకాంటి మెజార్టీతో మెజారిటీతో గెలిపిస్తామనేసి ప్రతి మైనారిటీ కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్ కానీ ప్రతి నియోజక ప్రతి మన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ అకాంటి మెజా మెజారిటీతో గెలిపిద్దామనేసి హృదయపూర్వకంగా కోరుతున్నాను.
నా పేరు వెంకటేశ్వరరావు, సత్యవేడు నియోజకవర్గం, నాగలాపురం మండలం, కృష్ణాపురం. నేను ఆల్రెడీ యూత్ కాంగ్రెస్లో పనిచేసిన. ఇప్పుడు సత్యవేడు నియోజకవర్గానికి బాలగురు బాబుకి ఎమ్మెల్యే క్యాండిడేట్గా నియమించిన అమ్మ సోనియమ్మ గారికి, రాహుల్ గాంధీ గారికి, మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు షర్మిలమ్మ గారికి ధన్యవాదాలు. మేమందరూ కాంగ్రెస్ ఫ్యామిలీ కుటుంబంగా పనిచేయబోతాం. ఇప్పుడు బాలగురువాన్ని మంచి మెజారిటీతో గెలిపించేదానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని మా ఉద్దేశంలో ఈరోజు మేమందరూ కలిసి కలిసికట్టుగా మాట్లాడుకునేసి రేపు నుంచి అందరూ ప్రచారంలో చేయాలా. మన ఒక పార్టీ పరిస్థితి ఇప్పుడు ఇంక మీట పుంజుకోవాలా, అందరూ కలిసికట్టుగా పనిచేసి మన యొక్క మేనిఫెస్టోని ప్రతి ఇంటికి డోర్ టు డోర్, ప్రతి ఇంటికి, ప్రతి మహిళలకి, ప్రతి యూత్కి అందజేసి బాబాని, బాలగురు బాబు గారిని మంచి మెజారిటీతో కల్పించే బాధ్యత ప్రతి గ్రామంలో ప్రతి లీడర్కి, ప్రతి వాళ్ళకి ఉండదని మేమంతా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాం.
గ్రామం నాది సత్యవేడు మండలం. సత్యవేడు మండలం మా లోకల్లో బాలగురు బాబుకి పోస్టింగ్ ఇచ్చింది. మాకు చాలా సంతోషం. మా లోకల్లో సంతో పోస్టింగ్ ఇచ్చింది. మా బాబు ఎన్నో మందికి సహాయాలు చేసినాడు. ఇంకా ఎమ్మెల్యేగా చేస్తాం మేము కష్టపడి కష్టపడి ఎమ్మెల్యేగా చేసి ఆయన ఎమ్మెల్యే అయితే మాకు ఎంతో సహాయం అవుతుంది. ఆయన ఎమ్మెల్యే అవుతాడు. మేము కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు మేము కష్టపడి ఆయన్ని ఎమ్మెల్యే చేస్తాము. మా షర్మిలమ్మ గారు సీఎం అవుతారు. మాకు ఎంతో సంతోషం. మా రాజీవ్ గాంధీ ప్రభుత్వం ప్రధానమంత్రి అవ్వాలా, మాకు అదే ఆశలు. మా బాబు ఎంతో చాలా చాలా మంచి వ్యక్తి, మంచి. మేము కాంగ్రెస్ కార్యలో కార్యకర్తలంతా పాడుపడి ఆయన్ని రేదరి పగులు తిరిగి ఆయన్ని కష్టపడి ఆయన్ని ఎమ్మెల్యే చేస్తాము. షర్మిలమ్మ సీఎం అవ్వాలి, రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలి, అదే మా ఆశలు, ఆశీస్సులు.
బతలవరం పంచాయతీ, వరదయ్యపల్లి మండలం, సత్యవేడు నియోజకవర్గం. సత్యవేడు నియోజకవర్గం ప్రజలకందరికీ నా హృదయపూర్వక సమాంజలి. ఈరోజు మన సత్యవేడు నియోజకవర్గం చాలా వెనకబడి ఉన్నది. వైఎస్ఆర్సీపీ వచ్చింది, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. అన్ని గవర్నమెంట్లు మన మండలాన్ని అభివృద్ధి చేయలేకపోయారు. మన సత్యవేడు నియోజకవర్గంలో మన మండలానికి సంబంధించిన అభ్యర్థి బాల గురవం బాబుకి కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఆయనకు ఎమ్మెల్యే సీటు ప్రకటించారు. కాబట్టి మనమందరం మన నియోజకవర్గంలో సంబంధితుడైన బాలగురుబాబును గుర్తించి ఆయనకి మనం ఓటేసి మనల్ని గెలిపించి ఆయన అభివృద్ధి చేయవలసిందిగా మన నియోజకవర్గ ప్రజలందరినీ కోరుచున్నాను. నెక్స్ట్ ఏంటంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నది, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నది. అలాగే మునుపుడు మన మండలాన్ని సత్యవేడు నియోజకవర్గాన్ని డెవలప్ చేసింది ఏదంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనేక సత్యవేడు నియోజకవర్గ ప్రజలను ఆలోచించి అనేక గ్రామాలు వెనకబడి ఉన్నాయి అనే విషయాన్ని ఆయన మనసులో పెట్టుకుని ఒక శ్రీ సిటీని మన సత్యవేడు నియోజకవర్గంలో నెలకొల్పాడు. దాన్ని ఇప్పుడు ఉన్న గవర్నమెంటు డెవలప్ చేయలేక అనేక పరిశ్రమల్ని వదిలిపెట్టారు. అదేవిధంగా మన సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ పనులు చేసుకుని వాళ్ళ కాలక్షేపం కోసం ఏదో ఉన్నారు, చేసామో పని అనే విధంగా వాళ్ళు వాళ్ళ పీరియడ్ని మురించుకున్నారు. ఇప్పుడు మన సొంత నియోజకవర్గంలో మన బిడ్డ బాలగురవం బాబు గారు కాంగ్రెస్ గుర్తించి ఆయనకు సీటు ఇచ్చింది కాబట్టి మనమందరం ఆలోచించి ఆయనకి ఓటేసి మనం ఎమ్మెల్యేగా గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
మా యొక్క మండలము నాగలాపురం మండలము, మా విలేజ్ వెల్లూరు విలేజ్.
మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున గౌరవనీయులైన బాలగురువం బాబు సార్కి షర్మిలా మేడం గారు సీట్ ఇచ్చిన దాన్ని బట్టి మాకు చాలా సంతోషము. మేము సత్యవేడు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందుకోవడానికి బాలగురువం బాబు సార్ గారిని మేము మెజార్టీతో గెలిపించుకుంటామనేసి ఈరోజు మాకు సంతోషంగా మాట ఇవ్వడం జరిగింది. చాలా పేద జనాలకి మంచి చేసేదానికి ఒక మంచి వ్యక్తికి సీట్ ఇచ్చిన వల్ల మాకు ఆనందంగా ఉన్నది. మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని పైన ప్రధానిగా నరేంద్ర మోడీ ఉన్నారు ఇప్పుడు, ఆయన మేము తొలగించి గౌరవనీయులైన రాహుల్ గాంధీ గారిని ప్రధాన ప్రధానిగా మేము చేసి మళ్ళీ మా యొక్క సత్యవేడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా బాలగురువం బాబు సార్ గారిని చేసి ముఖ్యమంత్రిగా షర్మిలా మేడం గారిని చేసి మేము ఆనందిస్తామనేసి మాటిస్తున్నాము. ఖచ్చితంగా జనాలు కూడా అదేలా కోరుకుంటున్నారు. మేము జనాల తరపున మేము మాట్లాడుతున్నాము. జనాలందరూ కూడా బాలగురువం బాబు సార్కే ఓటేసి హస్తం గుర్తుకే ఓటేసి గెలిపిస్తారనేసి ఈరోజు మంచిగా మేము ఆమోదించడం జరిగింది.
మన ప్రియతమ పిసిసి అధ్యక్షురాలు షర్మిల మేడం గారికి మేము మా తమ్ముడు బాలగురువం బాబుకి మా తమ్ముడి యొక్క సేవలను గుర్తించి నిజంగా ప్రజాసేవలోనే ఉంటున్న మా తమ్ముడిని గౌరవప్రదంగా నిజంగా మేడం గారు గుర్తించి మా తమ్ముడికి ఆమె ఎమ్మెల్యే టికెట్ ఖరారు చేసినందుకు కొరకు, మా కుటుంబ సభ్యులుగా మా తమ్ముడిని ఆదరించినందుకు కొరకు మా అక్కకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అక్క, మాది మారుమూల ప్రాంతం అయినప్పటికీ ఈ సత్యవేడు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీ తరపునే అది అభివృద్ధి చెందుతుందని మా తాతల కాలం నుంచి ముత్తాతల కాలం నుంచి కూడా మేము చూసాం. కాబట్టి ఈనాటికి కూడా మేము ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అంటబెట్టుకునే ఉన్నాము. ఆ కాంగ్రెస్ పార్టీ మా జీవితంలో మాకు అన్నం పెట్టినటువంటి ఈ చేతికి తిరిగి అదే మేము ఆ కాంగ్రెస్ పార్టీలో షర్మిలక్క గారిని ఈ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా చూడాలని ఒక ఆశయము, తపన ప్రతి ఒక్క మనిషిలో కూడా ఉంది. ఈ సత్యవేడు నియోజకవర్గంలో ఈ యొక్క సత్యవేడు నియోజకవర్గ అభివృద్ధిగా కోరుకునేటువంటి కాంగ్రెస్ పార్టీని నిజంగా మేము ఎంతగానో ఆదరిస్తామని ప్రతి ఒక్కరి యొక్క హృదయాలలో ఉన్నది. కాబట్టి దాన్ని గుర్తించినటువంటి అక్కగారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పి ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఆశయాలను బయల బయటగా సంతోషంగా చెప్తున్నటువంటి మాటగా నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా పైన రాహుల్ గాంధీని ప్రధానిగా చూడాలని కూడా ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో అది ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఆ ఆశయము తొందరగా నెరవేరాలని కూడా, రాహుల్ గాంధీ ప్రధాని అవ్వాలని కూడా మీ యొక్క కుటుంబం తరపున, సత్యవేడు నియోజకవర్గ ప్రజల తరపున నేను సత్యవేడు ప్రజల యొక్క వాయిస్ ప్రకారం వాయిస్గా ఈ యొక్క మాట నేను మనస్ఫూర్తిగా నేను తెలియపరుస్తూ, తమ్ముడు ఇక్కడ ఖచ్చితంగా బాలగురువం బాబుని ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా గెలిపించడం అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ సత్యవేడుకి నియోజక ప్రజలు షర్మిలక్కకి కానుకగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు బాబు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఒక కానుకగా ఆమె చేతికి ఇవ్వాలని సంతోషపడుతున్నారు.